రెడ్డి. అయ్యా, మన రెడ్డి ఆయన పుట్టు గోత్రాలు చెప్పినాము. మన రెడ్డి ఎసొంటి వాడు? ఎట్ట వాడు, ఎసముంటి వాడు, నల్ల రూపున రెడ్డి ఉన్నాడు. రెడ్డి, రెడ్డి కాదురా బంగారు కడ్డి, కడ్డి కాదురా వరాల బుడ్డి. పనిరా. రెడ్డి ముళ్ళు కర్రవిక చేతులుంటేన మున్నూరికి పాలెగాడురా. 300 మంది పాలెగాడు. ఏయ్! చెన్న కోల చేతులుంటేన నూటి మందికి పాలెగాడురా. ఏయ్! ఏయ్! రెడ్డి. అయ్యా, రెడ్డి నల్ల రూపులున్నాడు, నాలుగు మూరలున్నాడు. రెడ్డి అంటే ఆ చుట్టుపక్కల్లో ఆ గుంటూరు బెజవాడ జిల్లాలో రెడ్డి బాల చిన్నపరెడ్డి అంటే చాలా పాలగాడు. మళ్ళా రెడ్డి అంటే రెడ్డి పుట్టుగోత్రాలు, రూపురేఖలు, వారి అందచందాలు చెప్తిమి. మళ్ళా రెడ్డి కాపా రైతులంటే కల్పవృక్షము, అన్నదాత. రెడ్డి అంటేనే 10 మందికి దానం చేసేవాడు. మళ్ళా రెడ్డి దగ్గర ఎద్దులు ఎట్లుంటాయి? ఎట్లుంటాయి? ఎట్ట ఉన్నాయి, ఎలాగా ఉన్నాయి చెన్నపరెడ్డి ఎద్దులై.
ఏయ్, బలి, బలి, ఏయ్! ఈ ఆండాల విక పడ్డ కోడర కాసి కల్లా పసా కోడర. ఏయ్, బలి, బలి.
నాయనా చెన్నాబారెడ్డి, నీ మాటంటే గుంటూరు గెదరుగా బలిరా చెన్నాబారెడ్డి.
అబ్బారెడ్డి. ఇలా ఉంది ఆ రెడ్డి వృత్తాంతం.
ఆ ఆ ఆ
అలా ఉండగా ఆ రెడ్డికి పుట్టినాడు. ఆ రెడ్డిపాలెంలో పుట్టినాక చదువుకున్నాడు, పెరిగి పెద్దవాడైనాడు.
ఆహా ఆహా అవును.
పెద్దవాడైనాక పై చదువులకు అంటే మనం స్కూల్లో చదువుతాం పల్లెటూరులో, పల్లెటూరు తర్వాత మండలం, మండల స్థాయి తర్వాత జిల్లా స్థాయిలో, మళ్ళీ జిల్లా స్థాయిలో వాళ్ళు ఎవరున్నారు? మేనమామ వెల నాగి రెడ్డి ఆ రెడ్డి ఏమోనిక కదలి వచ్చారా బలిరా.
నాయనా చెన్నాబారెడ్డి, నీ మాటంటే వైభోగము కొడుకా రాజా చెన్నాబారెడ్డి.
సరే రెడ్డి మేనమామ ఎల్లారెడ్డి చూసి ఒక దినమున ఆయన అక్కా బావ దున్నికి వచ్చినాడు రెడ్డి బాలు.
ఆ ఆహా ఏమని?
ఏం మామ ముసలారెడ్డి అక్క మళ్ళా చిన్నపరెడ్డి చదువు అయిపోయింది కదా ఇక్కడ పల్లెటూళ్ళలో, మళ్ళీ పెద్దవాడు పంపిస్తే పై చదువులు చదివిస్తారన్నాడు.
ఆ ఏమని? ఆహా
సరే అని ఎలాగనే మేనమామ మిక వెంట వస్తాడు బాలగాడు మా చిన్నపరెడ్డి.
చెన్నాబారెడ్డి నాయన చెన్నాబారెడ్డి, నీ మాటంటే వైభోగము కొడుకా నాయన చెన్నాబారెడ్డి.
అరే అలాగా ఆ బెజవాడలో మేనమామ దగ్గర చదువుకున్నాడు.
ఆ
మిగిలిన చదువులన్నీ అక్కడ చదువుకున్నాడు ఆ రెడ్డి.
ఆహా ఆహా ఆ
చదువుకొని ఆ మేనమామ అమ్మా ఇంటికి తోలుకొని వచ్చాడు ఆ మేనల్లుని.
ఆ ఆ ఆ
అక్క కనుకమ్మ బావా ముసలారెడ్డి నీ కొడుకు పరిపూర్ణంగా చదువుకున్నాడు అంటే ఇంకా మేనమామ నువ్వే చదువు సందా చెప్పినావు, మళ్ళీ పెళ్లి కూడా నువ్వే చేయనాయన అని చెప్పినారు వాళ్ళు.
ఆహా
సరే ఎక్కడో ఎందుకు లేక నా బిడ్డలు ఇద్దరుండారు, ఇద్దరి నుంచి పెళ్లి చేస్తాను నా అల్లుడికే అని ఇద్దరు భార్యలు ఆయన.
అవును అవును. ఆహా
సరే అలాగా ఉంది ఆ రెడ్డి.
ఆ
ఆడికి పత్తిపాడు, ఆ రెడ్డి పాలానికి ఒక 10-15 కిలోమీటర్ల పత్తిపాడు ఉంది.
ఆహా ఆహా కొట్టుగా
ఆ పత్తిపాడులో వాళ్ళ నాయన ముసలారెడ్డి పార్టీ కట్టి ఆ కాలంలో రెట్లకు ఎప్పుడు పార్టీ, ఎందుకంటే పౌరుషం దగ్గర కదా, ఒకరికొకరు దగ్గర కాబట్టి ఎక్కడున్నా అది రాయలసీమలో, కోస్తాలా, తెలంగాణ ఎక్కడున్నా కూడా రెడ్డి పార్టీ ఉంది కాబట్టి అట్లా పత్తిపాడులో పార్టీ వల్ల ఒకరికొకరికి పొందలేక దాయిదోళ్ళంతా ఒక పక్క, ఈ ముసలారెడ్డి ఒక పక్క ఉండి ఆడ ఇమడలేక ఆ పత్తిపాడు నుంచి రెడ్డిపాలెం వచ్చి అక్కడ స్థిరపడినాడు ఆ ముసలారెడ్డి.
ఆ పార్టీ పదవి. ఆ ఆ ఆహా అవును ఆ అవును ఆ అవును
ఆ ముసలారెడ్డి కొడుకే మన చిన్నపరెడ్డి.
ఆహా అవును
ఇక్కడ వచ్చినా కూడా ఆయన ఎదుగుదల మండల స్థాయి, జిల్లా స్థాయిలో ఉంది. ఎవరిది చిన్నపరెడ్డి ఎదుగుదల, అది కూడా ఓర్చలేక ఎట్టైనా వాడిని ఓడగొట్టాలా, వీలైతే కొట్టాలా, సంపాలా అనేంత కసి ఆ మున్నూటి మోటాటి కాపులు ఆ పత్తిపాడులో.
ఆహా ఆహా ఆ
ఓకే, ఈ కథ 2 గంటలు ఉంటుంది చెప్పాలంటే. కాబట్టి సారు ఆ కథ ఒక గంట, ఈ కథ ఒక అర్ధ గంట అవకాశం ఇచ్చినాడు. సురేందర్ రెడ్డి గారు వారు మాకు బుర్రకథకు అవకాశం ఇచ్చి ఈ కళాకారులు పోషించినందుకు మీ రెడ్డి కులస్తులకు కానీ రెడ్డి వంశస్థులకు కానీ అందరికీ మా కళాకారుల కళాభివందనములు, పాదాభివందనములు. ఏమన్నా తప్పులు ఒప్పులు ఉంటే క్షమించండి. కాబట్టి ఇలాంటి చిన్నపరెడ్డి, మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, బుడ్డా వెంగళరెడ్డి ఇలాంటి మహనీయుల కథలు మీలాంటి వాళ్ళు ప్రోత్సహిస్తుంటే మాలాంటి వాళ్ళు నేర్చుకుంటాము, ఇంకా వచ్చే జనరేషన్ నేర్పిస్తాము. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రోత్సహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అఖిల భారత రెడ్ల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఈరోజు రెడ్డి బంధువు
వెంగళరెడ్డి మాకు సైరా చిన్నపరెడ్డి కథ వస్తుంది, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కథ చెప్తాం. బుడ్డా వెంగళరెడ్డి గురించి విన్నాము కానీ ఆ చరిత్ర మాకు తెలియదు. కాబట్టి మన రెడ్ల, ఈ రెడ్లల్లో రాయలసీమ రెడ్లలో కానీ మన ఆంధ్రప్రదేశ్ రెడ్లలో కానీ చైరా చిన్నపరెడ్డి కానీ ఉయ్యాల నరసింహారెడ్డి కానీ చాలా పేరు ప్రఖ్యాతులు పొందినారు బుడ్డా వెంగళరెడ్డి దాన ధర్మాల్లో. కాబట్టి మేము ఇప్పుడు ఈ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కథ చెప్తాము. దానికంటే ముందర కొంచెం చిన్న గణపతి వినాయకుని ప్రార్థన. వేణిలోచన పల్లవ పాణి అరణీల వేణి పద్మసురాణి వీణాగా పుష్పకపాణి వాణి నా జింహయందు వసింపగవే శారదీ జగన్మాత నీకు మ్రొక్కెదను. తొండము ఏకదంతము దోరపు బొజ్జము నిండుగ మందహాసమున కోరిన విద్యల కన్నిటికి పెద్దవో గణాధిపా నీకు మొక్కెదను. సన్నోతింతుమయ్య గణనాయక
సన్నోతింతుమయ్య గణనాయక
సన్నోతింతుమయ్య గణనాయక
సన్నోతింతుమయ్య గణనాయక
శ్రీ గణనాయక విఘ్న వినాయక
శ్రీ గణనాయక శ్రీ గణనాయక
శ్రీ గణేశ మము బ్రోవుము దేవా,
శ్రీ గణేశ మమ్మేలు
దేవా సన్నోతింతుమయ్య గణనాయక
సన్నోతింతుమయ్య గణనాయక
సన్నోతింతుమయ్య గణనాయక
సన్నోతింతుమయ్య గణనాయక
గుజ్జు రూపంబున బొజ్జ నాటించుగా గజ్జలందెలు గల్లడి మ్రోగా
నిన్ను వెళ్ళను నేడా.
దేవా సన్నోదింతుమయ్యా గణనాయక, సన్నోదింతుమయ్యా
గణనాయక.
ఎలుక వాహన ఏకదంతన ఎలుక
వాహన ఏకదంతము.
వేడదము మది మరువగ నిన్ను
దేవా వేదదంతమును మరువను దేవా.
దేవా సన్నోదింతుమయ్యా
గణనాయక
సన్నో
గణనాయక
సన్నోదింతుమయ్యా
గణనాయక
సన్నోదింతుమయ్యా
గణనాయక
సన్నోదింతుమయ్యా
గణనాయక
నాయక.
సింధుమయ్యా గణనాయక.
రామా జై రామచంద్ర ఏ రాఘవా రామా. అయ్యా కూర్చున్న సభ కల్లా 10,000 వందను. ఈ కథ చెప్పించిన వారికి కానీ చెప్పిన వారికి కానీ ఆ ఒక రాయలసీమలో ఆ పుట్టిన పులిబిడ్డ ఆ ఒక నరసింహారెడ్డి కథ చెప్పిస్తున్నారు. ఆ భారత జనుల కల్లా భయం లేకుండా నడిపిన వాడు నరసింహారెడ్డి.
ఆహా
రాయలసీమలోనే ఆ కొదవ సింహమంట ఆ ఒక నరసింహారెడ్డి, భరతమాత ముద్దు బిడ్డ ఆ నరసింహారెడ్డి.
ఆ ఆ అవును
ఆయన మాటలు చెప్పుతున్నా, ఆయన మాటలు వింటున్నా ఇప్పుడు ఉన్న కాపరైతులకు భుజాలు జగదత్తాయి.
అవును. ఆహా
అప్పట్లో మేము కూడా ఉండింటే నలుగురు చేసేస్తుంది కదా ఆ తెల్లవాళ్ళని.
ఆహా
అంత టోళ్ళయ్యా ఆ ఒక్క నరసింహారెడ్డి కథ ఈనాడు చెప్పిస్తున్నారు.
ఆ
మరి కూర్చున్న సభకల్లా 10,000 వందనము కాక పోతారు పోతారు పోవా అంత వద్ద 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 కట్టుకోవాలి. అరే ఇనుర భారత నందకుమార్
అరా తందాన తందాన తందాన
కలిగించలేదే భూదేవత
తంబు తందాన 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 నాయక తందాన తందాన తందాన
అండపిండ వందనమ్మ 10,000 సభకల్లా వందనం.
వందనము భారతీ జనులారా తందాన తందాన దేవనందనాన
తూర్పు దేశము ఉయ్యలవాడ.
తందాన తందాన తందాన
ఈ కథ ఎవరో దాయమో జరిగింది.
ఏ తందాన తందాన తందాన
చిన్నవారికి కొంత
ప్రియమోని కథలోన తందాన తందాన దేవనందనాన.
ఈ పులియా కథని అది కూడా ఉయ్యలవాడ గ్రామం లోపల కొలువు తిన్నాడు నారసింహారెడ్డి.
ఆహా అవును ఆహా అవును
10 ఏళ్ళ చిన్నవాడు, తండ్రి పిడరెడ్డి, తల్లి ఆదిలక్ష్మీదేవి. అక్కడికి ఉన్నాడు తాత జయరాం రెడ్డి.
ఆహా
తాతగారు జయరాం రెడ్డి గారు ఆ 10 ఏళ్ల వయసు పిల్లవాడిని ఎత్తుకొని ఆ చుట్టూ ప్రాంతంలో ఏడే కానీ బళ్ళు లేవు.
ఆహా ఆహా అవును
ఆ నుసుము గాని, అక్కడ గుండ్లగుంట గాని, అక్కడ ఏ ఊరిలో కానీ ఆ ఉయ్యలవాడలోనే లేదు బడి.
అవును
ఆ బడి లేని సమక్షంలో అక్కడికి ఆ గుండ్లదుర్తి ఒక్క ఊర్లో బడి ఉన్నది.
ఆహా ఆహా అవును
ఆ తాత జయరాం రెడ్డి ఆ 10 ఏళ్ల పిల్లవాడిని తోలుకొని ఆ ఊరికి వచ్చి చదివించుకొని పోతున్నాడు.
ఆహా ఆహా
అలాగ జరిగిందయ్యా వాళ్ళ చరిత్ర.
అవును
అట్లా జరుగుతుండగా ఆ ఒక నరసింహానికి 12 ఏళ్ల వయసు వచ్చింది.
ఆహా అవును
12 ఏళ్ల వయసు వచ్చినప్పుడు రూపలగుడిలో పుట్టిన ఆ ఒక నరసింహారెడ్డి పుట్టింది రూపలగుడి.
అవును ఆహా
రూపలగుడిలో పుట్టిన నరసింహారెడ్డి ఆ రూపలగుడిలో ఉండంగా ఉయ్యలవాడ గ్రామానికి ఎక్కడి వాడు ఎట్టువాడు
అవును ఆహా తందాన తందాన తందాన
ఢిల్లీ నుండి వాడు
తందాన తందాన తందాన
మద్రాసు నుండి వాడు వస్తాడా?
చాలా
ఆ తెల్లవాడు జాతివాడు,
తందాన తందాన తందాను తందాన
తెల్లవాడు జాతివాడు మాయవాడు.
ఆహా
అట్ట తోడు ఆ ఒక్క ఉయ్యలవాడ పట్టణానికి వచ్చి ఆ ఉయ్యలవాడ పట్టణం లోపల 6 నెలల సైన్యం ముట్టడి వేసినారు.
ఆహా
ఉయ్యలవాడలో 6 నెలల సైన్యం ఇప్పుడు ముట్టడి వేసినారు.
అవును అవును
వాళ్ళు ఏంటికేసినారు? సర్కార్తో ముందు కట్టారు.
ఆహా.
బనానపల్లె బనానపల్లె మా ఊరు.
ఇదే దానికి చాలా ముఖ్యం.